నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో ఏమాత్రం కూడా తొందరపడకుండా ప్రయోజనాలే లక్ష్యంగా పనిచేస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాలకు, కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను సమకూర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు వ్యక్తిగత కార్యక్రమాల్లో జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా శుభకరమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వేరువేరు రూపాలలో రావలసిన పేరు ప్రఖ్యాతులు, ప్రయోజనాలు అందుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. మిథున రాశి వారు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతం అవుతుంటాయి. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించగలుగుతారు. వేరువేరు రూపాలలో పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తుంటారు. చిన్న చిన్న శ్రమకు గురి అవుతూ ధనాన్ని సంపాదించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ లింగాష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు సమయానుకూలంగా కార్యక్రమాలు చేపడుతూ ఉండాలి. ఇతరులకు మీ వలన ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పెద్దలతో సంప్రదింపులు జరపటం మంచిది. వారి యొక్క బాగోగులు, ఆరోగ్యాల విషయంలో శ్రద్ధ చూపటం ద్వారా మీ విలువలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు మీ యొక్క పనితీరుకు ఇతరులు చక్కగా సంతోషపడుతుంటారు. మీకు విలువను, గౌరవాన్ని ఇస్తుంటారు. విలువైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భంలో అనుభవ లోపాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యమైనటువంటి విషయాల గురించి పెద్దవారితో సంప్రదింపులు జరిపి వారి యొక్క సహకారాన్ని పొందటం మంచిది. అధికారాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేసి క్షీరాన్నమును నివేదన చేయండి.
కన్యారాశి వారు తాము చేపట్టిన పనులను విజయవంతం చేసుకోగలుగుతారు. విలువైనటువంటి ఆస్తులను కొనుగోలు చేసేందుకు తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకుండా జాగ్రత్త పడండి. విలువైనటువంటి సమయాలను కోల్పోకుండా కూడా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. గతంలో పడినటువంటి బాధలు ఇబ్బందులు కూడా ఈరోజు తొలగిపోయే అవకాశాలుంటాయి. మీరు చేపట్టే కొన్ని రకాల కార్యక్రమాలకు మీ దగ్గర వ్యక్తులు, మీ అధికారులు తోడ్పాటును అందిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వారు శుభకరమైనటువంటి ఫలితాలను పొందుతుంటారు. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో మీరు అనుకున్న లక్ష్యాలు చేరుకోగలుగుతారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలు కలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అర్చన నిర్వహించి మోదకములు నివేదన చేయండి. ధనుసు రాశి వార్లకు వివిధ రూపాల్లో అభిమానులు, అనుచరుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుంది. వ్యాపారాల్లో కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులు చేసి మీ భవిష్యత్తును ఇబ్బందులకు నెట్టకూడదు. అలాగే ఉన్నతాధికారులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు మానసికమైనటువంటి సౌఖ్యాలు కలుగుతుంటాయి. ఇష్టమైనటువంటి పనులను చేపడుతుంటారు. ఆత్మవిశ్వాసాలు పెరుగుతూ ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు వివిధ రూపాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. మీ ఆలోచన విధానాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో, వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాల్లో ముందు చూపుతో వ్యవహరించి ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామాల పూర్వకంగా కుంకుమ పూజను నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సూచనలు మేలు చేస్తుంటాయి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయ దర్శనం చేసుకోవటం, నందీశ్వరునికి నమస్కారం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.